ప్రియమైన వార్లరా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వాక్యం చదువుకుందాం. రాజుల రెండో గ్రంథము రెండో అధ్యాయము పన్నెండవ వచనం. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథములు రౌతులు నీవే అని కేకలు వేశాను. ఎవరు కేకలు వేశానంటే ఎలీషా గారు కేకలు వేశాను. ఎందుకు కేకలు వేశానంటే ఏలియా ఆరోహణం అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు ఏలియా గారి గురించి ఆయన వెళ్ళిపోయే సమయంలో ఇక్కడ చాలు, గిల్గాలుకు వెళ్ళినప్పుడు ఇక్కడ నేను ఆరోహణం అవుతా నువ్వు వెళ్ళు అన్నప్పుడు, నా ఏలినవాడా, నా రథములను నా రౌతులను ఇశ్రాయేలుకు నీవే అని కేకలు వేశాడు. అలా ఎన్ని దిక్కులకు వెళ్తే అన్ని దిక్కులు. కానీ నా అంశం ఏమిటంటే రథము గురించి మనము విందాము. ఏంటంటే రథము అనే అనే మాట మాటకు అర్థము అది భరించేది అని అర్థం. రథము అనగా భరించేది అని అర్థం. మరి రథముకున్న భారమును భరించగలిగినది అయితే ఇంట్లో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రథం అవ్వాలి. భర్త కుటుంబానికి రథముగా భరించేవాడిగా కుటుంబాన్ని సాగగలగాలి, కుటుంబాన్ని భరించగలగాలి, ప్రతి సమస్యను ఓర్చుకుని ముందుకు నడిపించాలి. ఎన్ని వచ్చినా ఎన్ని ఇరుకులు వచ్చినా భరించగలిగే సామర్థ్యత భర్తగా నీకుందా? నీ పిల్లల విషయంలో నీదే నీ స్వార్థము కాకుండా, నీదే నీ కుటుంబ విషయంలో కాకుండా తండ్రి ఎంత భరించేవాడో తెలుసా? అలాంటి భరించే తత్వం భర్తకిచ్చాడు. మరి ఒక వికలాంగుడు ఒక మాట మాట్లాడుతున్నాడు, నాకు రెండు కాళ్ళు లేవే, నేను ఈ యొక్క రాజ్యానికి లేకపోతే ఈ లోకమంతటికి సువార్త చేసే రథమయ్యున్నాను అంటున్నాడు. నా తల్లి, నా చెల్లి, నా సహోదరుడా, నీకు రెండు కాళ్లే కాదు, అవయవాలన్నీ దేవుడు నీకు సమృద్ధిగా ఇచ్చాడు కదా. అవయవాలన్నిటితో దేవుని గణపరచాలని శక్తినిచ్చాడు కదా. మరి నీవు ఈ లోకానికి రథముగా దేవుని సువార్తను మోసుకుపోతున్నావా? భరించగలుగుతున్నావా? ఆ తమ్ముడు చెప్తున్నాడు, నేను ఈ లోకానికి రథమై ఉన్నాను, నేను సువార్తను మోసుకుపోయే ఒక రథము అంటున్నాడు. మరి నీవు నేను అన్నీ బాగుండి అన్నిటిని కలిగి ఉండి మనకున్న వాటితో సంతృప్తి కలిగి ఉంటున్నాము. కానీ దేవునికి సువార్తకు భారము మోసుకునే ఒక రథముగా ఉన్నావా? జ్ఞాపకం చేసుకో. కళ్ళు లేని వాళ్ళు సువార్త చేస్తున్నారు, కాళ్ళు లేని వారు బహుబలంగా వాడబడుతున్నారు. అవయవాలు అన్నీ ఉండి నీవు నేను కూడా ఏమీ కాని వారిగా, ఏమీ రాని వారిగా ఉన్నాము అంటే దేవుని దృష్టిలో నువ్వు ఎలాంటి భారము భరించగలుగుతున్నావు? నీ కొరకు నువ్వే భారం భరించగలుగుతున్నావా? లోకంలో దేవుని భారము కూడా భరించగలుగుతున్నావా? జాగ్రత్త నా సహోదరుడా, జాగ్రత్త నా సహోదరి. భారము దేవునిపై, భారము భరించేది ఆయన. రథముగా నువ్వేం చేయగలుగుతున్నావు జ్ఞాపకం చేసుకో. సరేనా మరి?